మలబద్ధకాన్ని పోగొట్టే ఎఫెక్టివ్ టిప్ మీకోసం. నేటి తరుణంలో చాలామంది మలబద్ధకం సమస్యతో బాధపడుతున్నారు. అందుకు కారణాలు అనేకం ఉంటున్నాయి. అయితే మలబద్ధకం ఉంటే ఇక రోజు సరిగ్గా విరేచనం అవ్వదు కనుక కడుపు నొప్పి, గ్యాస్, జీర్ణ సమస్యలు కూడా వస్తాయి. దీంతో అవి ఇతరితర అనారోగ్యాలకు దారితీస్తాయి. అలా అవ్వకుండా మలబద్ధకం సమస్య నుంచి వెంటనే బయటపడాలంటే అందుకు చిన్న టిప్ పాటిస్తే చాలు. ఆ టిప్ ఏంటంటే, ఒక గ్లాస్ గోరువెచ్చని నీటిలో రెండు స్పూన్ల నెయ్యి వేసి బాగా కలిపి తాగేయండి. దీంతో పేగుల్లో ఉండే మలం వ్యర్థాలు బయటికి నెట్టివేయబడతాయి. వెంటనే విరోచనం అవుతుంది. ఆ తర్వాత రోజు ఉదయాన్నే పరగడుపున ఈ మిశ్రమం తాగితే చాలు, మలబద్ధకం సమస్య ఇక ఎప్పటికీ బాధించదు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.